గతంలో ఇందిరాగాంధీ తర్వాత జగన్ ప్రభుత్వంలో డాక్టర్ సతీశ్ సూర్యనారాయణ రెడ్డిలో మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చారని వేరే ఏ ప్రభుత్వం ఇంటి పట్టాలు ఇవ్వలేదని కాలనీ పెద్దలు మీడియా సమావేశంలో తెలిపారు గత నాలుగు రోజుల క్రితం అనపర్తి మండలం కుతగలూరు గ్రామంలో గేదెల పాకలో రేక్ షెడ్లో తొలగింపు సంఘటన విషయంలో కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించి అసత్యాలు తెలిపారని ఎస్సీ నేతల సమావేశంలో మాట్లాడుతూ మా ఎస్సీ పేటకి సంబంధం లేని వ్యక్తులు మా ఏరియా గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని వాళ్ళకి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడతారని అన్నారు మొన్న జరిగిన దౌర్జన్యంగా జరిగిన ఆ పాకల తీసివేతలో నూట ఇరవై మంది పోలీసులతో వచ్చి మమ్మల్ని ఖాళీ చేయించారు ఈ విషయం ఎవరికీ పట్టినట్లుగా ఎమ్మెల్యే గారికి కూడా తెలియనట్లుగా కొంతమంది నిన్న మీడియా సమావేశంలో చెప్పారింది అది అది పేటకు సంబంధం లేని వ్యక్తులు కూడా చెప్పారు అక్కడికి వచ్చి చూస్తేనే కదండి తెలిసేది తీసారా తీయలేదా ఎంత దౌర్జన్యంగా జరిగిందో అది చూస్తారు ఇది ఈ విషయం మాత్రం ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు అంటున్నారండి ఎమ్మెల్యే గారు తెలియకపోతే ఒకసారి వచ్చి చూసి మమ్మల్ని చూడాలి కదా పలకరించాలి కదా ఏంటి ఎంత జరిగిందని చేయలేదండి ఆయన పట్టినట్టే ఉన్నాడు అంటే ఇది అంతా ఆయన ద్వారానే కదా జరుగుతుందని ఆయన ద్వారానే జరుగుతుందని మేము అనుకుంటున్నామండి ఈ విషయం ఆయనకి తెలియకపోతే కనుక ఆయన ద్వారా కనుక జరగకపోతే కనుక ఆయన వచ్చి మమ్మల్ని పరమర్శించాలి కదండి మమ్మల్ని ఒకసారి చూడాలి కదా మమ్మల్ని ఒకసారి అడగాలి కదా వచ్చి ఆయన ఇది అంతా ఆయన ద్వారానే జరిగిందని మేము నమ్ముతున్నామండి మేము చిన్న తాలూ నుంచి చూస్తున్నామండి మా పేట పట్టుకి ఇప్పుడు దాకా ఇటువంటి కార్యక్రమం ఏ నాయకులు కూడా చేయలేదండి మరి గ్రామంలో మరి మా పేట ప్రజలందరూ ఎంతగానో బాధపడి ఇబ్బంది పడిపోతున్నారు మీరు ఇలా శాతం వల్ల మరి ఎమ్మెల్యే గారు మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి పరిశీలించండి మీరు కూడా ఒకసారి ఇక్కడ విధానాన్ని చూసి ఒకసారి పరిస్థితి వస్తే బాగుంటుందండి ఇక్కడ మా పార్టీ ఆయాంలో మేము ఇక్కడ పద్నాలుగు అడుగులు రోడ్లు కూడా మేము రోడ్ వేయించామండి రోడ్డు నిర్మించామండి దేనికి అడ్డు లేవండి దేనికి కూడా కింద కింద రోడ్లు ఉన్నదండి పైన ఒక రోడ్లు ఉండదండి సెంటర్లో ఉన్నది ఏంటి సెంట్రల్ పాత్ర ఉంటాయి ఇంటికి ఎదురుకుండా ఇప్పుడు ఎవరు ఇంటికి స్థలం ఎవరు వాడుకోవాలండి ఎవరికైనా అది న్యాయమైంది కానీ ఇలా చేస్తాం వల్ల ఎంతో ఇబ్బంది పడతారండి వృత్తిరో కూడా అందులో చోటు తెలియలేక ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు సన్నదములు ఉన్నారండి అందులో మసల పడుకుంటున్నారు అలా పడుకోకుండా రోడ్డు మీద కొడుకుపోయింది మొత్తం మీరు చేసిన పనులు ఎప్పుడు కూడా అటు ఇటువంటి పనులు చేపితే చేత ఏదన్నా మంచి చేయండి అంతేగాని నలుగురికి ఇబ్బంది జరిగే పనులు మీరు ఎప్పుడు చేతిండి అనపతి మండలం గ్రామం ఎస్సీపేట ఎస్సీపేటలో మన తొలగించిన పాకల గురించి మా పేటకు సంబంధం లేని వ్యక్తులు నేను ప్రెస్ మీట్లోని పట్టాల గురించి చెప్పారు మా పేట విషయం అయితే యాభై సంవత్సరాలకైతే ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లుకి ఇందిరాగాంధీ ఇచ్చింది పట్టాలు మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చాక డాక్టర్ గారు ఇచ్చారు పట్టాలు అంతే తప్ప మా పేటలో పట్టాలు ఇచ్చింది కూటమి నాయకులు కానీ ఎప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు మా పేటకు సంబంధించి ఏ ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు నిజంగా ఇచ్చి ఉంటే నిరూపిస్తున్నాను లేకపోతే మేము నిరూపిస్తాం అందరికీ నమస్కారం అండి మాది తూర్పుగోదావరి జిల్లా అనుపతి మండలం అండి గత గత యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఇల్లులు పడగొట్టడం కాదు కానీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకులు ఏవైతే ఆక్రమించి బిల్డింగులు కట్టుకున్న రోడ్డు రోడ్డు మీద ఆ రోడ్డు మీద ఉన్న బిల్డింగులు తొలగించి అలాగే రోడ్డు ఆక్రమించుకుని షెడ్లు కట్టుకుని అక్రమంగా కొన్ని స్థలాలు అమ్ముకుని ఆ డబ్బులని ఎలా ఎలా అయితే తిన్నారో అలా మీరు నిజంగా సిత్తశుద్ధిండి కక్కించగలిగితే అవన్నీ పడగొట్టుకు మీకు నిజంగా సిత్తశుద్ధి అనేది ఉంటే పేటకు అభివృద్ధి చేయాలన్న ఆలోచన మీకు ఉంటే కనుక అవి తొలగించారని మేము కోరుకుంటున్నాం